వికారాబాద్ జిల్లా కేంద్రం కావాలని యాభై సంవత్సరాల కళ నిజం చేసినటువంటి నాయకులు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసిన తర్వాత ముప్పై మూడు జిల్లాలు చేసి అందులో వికారాబాద్ కూడా కూడా మొట్టమొదటిసారిగా జిల్లా కేంద్రం ఏర్పాటు చేసి మరి నూతన కలెక్టర్ భవనాన్ని ప్రారంభోత్సవం చేసుకున్న తర్వాత స్థలంలో నిర్మించడం జరిగింది ఒకటే చెప్తున్నా రంగారెడ్డి జిల్లా గతం లోపల ఉమ్మడి రంగారెడ్డి జిల్లా పరిషత్ చైర్పర్సన్ గా సుంతా మహేందర్ రెడ్డి గారు ఉండి మరి మూడు సంవత్సరాల ఆర్టిక్ జిల్లా పరిషత్ చైర్మన్ గా ఉన్నప్పటికీ కూడా మరి నేను ఒకటే నాకు ఏంటంటే జిల్లా పరిషత్ భవనం మరి మహేంద ఇరవై ఇరవై వేల నుంచి ఈ జిల్లా మీద పట్టున్న నాయకులు మరి జిల్లా పరిషత్ మొత్తం అన్ని సంపూర్ణంగా కంప్లీట్ చేసినా కానీ చేస్తే బాగుంటుండేదేమో అని నా ఆలోచన ఉండే కానీ ఇది ఏది ఏమైనా మరి అటుంటే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుండే మన మీకు తెలుసు అన్ని విషయాలు గవర్నమెంట్ వేరు కాదు జిల్లా పరిషత్ వేరు కాదు గవర్నమెంట్ ఒకటే జిల్లా పరిషత్ ఒకటే పైసలు లేకపోతే జిల్లా పరిషత్కి వెళ్ళిచ్చినా గవర్నమెంట్ కెళ్ళిచ్చే ల్యాటిఫికేషన్ చేసే పవర్ ఉన్నది మీకు తెలియదు కాదు భవనం పూర్తిగా కంప్లీట్ అయినాక చేస్తే బాగుంటుంది అంటే మూడు సార్లు చైర్మన్ మరి చైర్మన్ పీరియడ్ అయిపోయే ముందర కూడా బిల్డింగ్ కూడా వాళ్ళే కడుతున్నారు కాబట్టి దాన్ని ఇంత తొందర తొందరగా పడి కంప్లీట్ చేసుకుంటే మంచి జిల్లా వాళ్ళకే ఒక మంచి పేరు వస్తుంది జిల్లా పరిసత్ చైర్మన్ గారికి కాబట్టి నేను అనేది ఏంటంటే నేను ఆ కాయి మీరు రాసుకున్నారు రాసుకొని మీరే

இது காய் காய்கு மாட்டேன் నికన్ పర్నిషియస్ ది మాగాన నికన్ పర్నిషియస్ నింగ మాగాన మాకున వెలుచాలి మాకున మాదర హోయింది శ్రీకర్ మాగాన నింగ మాదర ఈ రాష్ట్ర ప్రభుత్వం తరపున నేను బాధ్యత తీసుకునే అన్ని చేస్తానని చెప్పేసి అందరితో చెప్పండి అచ్చం తండ్రే కాట నుంచి దేయ కాబట్టి ఒకసారి మీరు పశ్చింగర్ డిస్ట్రిక్ట్ వాలెన్స్ చేస్తున్నాం రండి గ్రామ సర్పంచ్ నవపేట మైలాదేసర్ బాధ్యత ప్రభుత్వం ఈ జిల్లా పరిషత్ బిల్డింగ్కు కాగిధం మాత్రం ఇచ్చింది పది కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పేసి అండ్ డబ్బులు ఇవ్వలేదు ఇవ్వకపోయినా పర్వాలేదు వారి శ్రీమతి సునీత రెడ్డి గారు చొరవ తీసుకొని జిల్లా పరిషత్ ప్రాదేశిక మెంబర్లకు రావాల్సిన డబ్బు వారిని రిక్వెస్ట్ చేసి ఐదు కోట్ల రూపాయలు జనరల్ పండికలు తీసుకొని ఇవాళ ఈ బిల్డింగ్ ఒక రూపు రేఖలు దిద్దుకునే విధంగా వారి చెరువుతోనే ఆ బిల్డింగ్ తయారైంది మరి కాలయాదన్న మూడు సార్లు ఎమ్మెల్యే ఉన్నాడు మరి ఆ పేపర్ వచ్చింది కానీ పైసలు తేడానికి అన్న ప్రయత్నం చేసింటే ఆ రోజు చాలా మంచి ఉంటుంది మరి ఇప్పుడు ఆ బాధ్యత నా మీద దొబ్బేసిండు తప్పకుండా ఈ అసంపూర్తిగా ఉన్న బిల్డింగ్ ఏదైతే ఉన్నదో ఆ బిల్డింగ్ ను అతి తొందరగా ముఖ్యమంత్రి గారి ఆశీస్సుల మేరకు తప్పకుండా మిగతా ఫండ్లన్నీ తీసుకొని వచ్చేసి ఆ బిల్డింగ్ కంప్లీట్ చేసి ఈ రాష్ట్రంలోనే ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని కలెక్టర్ గారు ఏర్పాటు చేశారు కాబట్టి తర్వాత మా ఎమ్మెల్సీ కొత్త బిల్డింగ్ ఓపెన్ చేసిన చాలా పెద్ద బిల్డింగ్ ఇది రాష్ట్రంలో పట్టింగ్ ఇంత మంచి ఎలివేషన్ ఇంత మంచి పెద్ద ఎత్తున భూమిన్న బిల్డింగ్ ఇది దాని గురించి రెండు విషయాలు చెప్తే పత్రికలో కూడా వస్తుంది అని చెప్పేసి వారు చెప్పినందుకు ఈ మీటింగ్ ఏర్పాటు చేయాలి మూడు నాలుగు గంటలు ప్లేస్ కోసం మూడు నాలుగు గంటలు కూర్చోబెట్టుకొని చాలా ఇబ్బంది పెట్టిన మాట వాస్తవం మీకు అందరు తెలిసిన విషయమే అది నిజంగా మేము ఉన్నాం కాబట్టి ఈ బిల్డింగ్ కంప్లీట్ అయింది అంటే మా గొప్ప చెప్పుకోవద్దు కానీ చెప్పుకోక తప్పదు ఈ రోజు సోషల్ మీడియా అట్లా అయిపోయింది చెప్పుకోవాల్సిందే ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున మేము నిధులు శాంక్షన్ ఇచ్చి ఐదు కోట్ల నిధులు జెడ్పీ నుంచి ఇచ్చి ముఖ్యంగా గత ప్రభుత్వంలో పర్మిషన్ గీయడానికి కూడా ఎంతో ఇబ్బంది పెట్టినారు అయినా కూడా మేము ఇబ్బంది పడి కాంట్రాక్టర్స్ కూడా ముందుకు రాకపోతే వేరే తెలిసిన వాళ్ళ ద్వారా ఇప్పుడు ఈ బిల్డింగ్ కంప్లీట్ చేయడం జరిగింది ఇంకా కూడా నిజంగా ఫండింగ్ కావాలి మనకి మనకు జెడ్పీ కూడా ఉమెన్ అండ్ చైల్డ్ నుంచి ఫండింగ్ ఉంది అది నేను కలెక్టర్ గారిని కోరుతున్నా సీఓ గారు ఇవ్వడానికి భయపడుతున్నారు కాబట్టి మీరే వన్ వీక్ లో మేము దిగిపోయే వరకు ఆ మూడు కోట్లు ఉమెన్ అండ్ చైల్డ్ ఫండ్ జెడ్పీ బిల్డింగ్ ఇస్తే మేము ఇంకా మిగతా రిమైనింగ్ కూడా కంప్లీట్ చేస్తామని మీకు మాటిస్తున్నాం కాబట్టి కలెక్టర్ గారు చొరవ తీసుకొని ఆ విషయంగా మాట్లాడి మీరు ఎట్లా ప్లాన్ చేస్తారో చేయండి ఎందుకంటే ఉమెన్ అండ్ చైల్డ్ బిల్డింగ్స్ కూడా మనకు అవసరమే అయినా కూడా ప్లేస్ లేక చాలా క్యాన్సల్ అయినమాట మీకు అందరికి తెలిసిన విషయమే అందరికి చాలా వరకు శాంక్షన్లు ఇచ్చినాం గానీ ఉమెన్ అండ్ చైల్డ్ ఫండ్ అక్కడ ప్లేస్ లేక చాలా వరకు క్యాన్సల్ అయిపోయినాయి అందుకే మనం ఆ ఫండ్ అంతా ఇప్పుడు జెడ్పీ బిల్డింగ్ కి పెట్టుకుంటే మనకి బిల్డింగ్ అన కంప్లీట్ అవుతుంది కాబట్టి తప్పకుండా మీ మీ చొరవ తీసుకొని కలెక్టర్ గారు ఈ ఫండింగ్ అంతా జెడ్పీ బిల్డింగ్ కి మీరు శాంక్షన్ ఇవ్వగలరని